Hi friends, ఇవాళ పోట్లదుర్తిలో బెంగళూరు అయ్యంగార్ బేకరీ SLV Bengaluru bakery వారి ఓపెనింగ్ చేశాడు. ఫస్ట్ డే వీళ్ళ కాడ నాణ్యతంగా, క్వాలిటీగా తక్కువ రేట్లతో స్వీట్లు అమ్మబడును. మంచి ఐటమ్స్ చాలా క్వాలిటీగా చేస్తున్నారు. మన చుట్టుపక్కల పల్లెల వాళ్లకు ఎంతో క్వాలిటీగా స్వీటు మేనేజ్మెంట్ చేసేదానికి పోట్లగుత్తిలో బేకరీని ఓపెన్ చేశారు. ఎంత క్వాలిటీగా ఉన్నాయి చూడండి, ఫ్రెష్గా. రేటు తక్కువగా, క్వాలిటీ ఎక్కువగా ఇస్తున్న బేకరీ. బర్త్డే కేకులు, గులాబ్ జామ్స్, క్రీమ్ బన్స్, దిల్పసన్స్, ఎగ్ పప్పు, బ్రెడ్స్, కేక్ చూడండి ఎంత క్వాలిటీగా ఉన్నాయి కేక్స్, ఎక్సలెంట్ కేక్స్, ఎంతో నాణ్యతగా, క్వాలిటీగా, మంచి డిజైన్లో, మంచి క్వాలిటీలో ఇస్తున్నారు. బిస్కెట్స్, మంచి క్వాలిటీ బిస్కెట్స్, మంచి క్వాలిటీ బిస్కెట్స్ ఇస్తున్నారు. చక్కలాలు, బాదుషాలు, లడ్లు, మైసూర్ పాక్సు, జాంగ్రీసు, దూద్ పీడాలు మంచి క్వాలిటీతో ఇస్తున్న బెంగళూరు అయ్యంవారి బేకరీ పోట్లగుత్తి గ్రామంలో ఈ పొద్దు స్టార్ట్ చేసినారు. ఫస్ట్ రోజు కాబట్టి 1+1 ఆఫర్ పెట్టారు. బిస్కెట్స్, మంచి క్వాలిటీ బిస్కెట్స్.
బర్త్డేకు కేక్స్తో పాటు క్యాండిల్స్, బూస్టర్స్, పార్కర్స్ అన్నీ దొరుకుతాయి ఇక్కడ. వాటర్ బాటిల్స్ మంచి క్వాలిటీలో ఇస్తున్నారు. చిప్స్లో రకాలు.
శతమానం భవతి సదా యః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియ
చూడండి, ఫ్రెష్గా ఎంత బాగా తయారు చేస్తున్నారో, ఎంత స్పెషల్గా తయారు చేస్తున్నారో, మంచి క్వాలిటీ తెస్తున్నారు. ఎక్కడే కానీ క్వాలిటీలో తగ్గకుండా మన ప్రొద్దుటూరు పోట్లదుర్తి గ్రామంలో ఈ క్వాలిటీ మెయింటైన్ చేస్తూ ఇక్కడ వీళ్ళు బేకరీ ఓపెన్ చేశారు. పని వాళ్ళందరూ ఇక్కడ కర్ణాటక వాసులే. ఇవాళే మన శ్రీ వెంకటేశ్వర స్వామి పూజ చేస్తున్నారు బేకరీలో. ఫస్ట్ కస్టమర్ మా అన్నయ్య, ఫస్ట్ బోని చేస్తున్నాడు మా అన్నయ్య. దిల్పసందులు ఇస్తున్నాడు, రెండు కొంటే ఒకటి ఫ్రీ ఇస్తున్నాడు సార్కు.
రెండు కొంటే ఒకటి ఫ్రీ దిల్పసంద్. 50 రూపాయలు దిల్పసంద్ ఒకటి, రెండు కొంటే ఒకటి ఫ్రీ.
50 రూపాయలు ఒక దిల్పసందు, రెండు కొంటే ఒకటి ఫ్రీ, ఈరోజు మాత్రమే.
బ్రెడ్లు ఉన్నాయి, బ్రెడ్లు రెండు కొంటే ఒకటి ఫ్రీ. కేక్ 3 పీసులు. ఒక నిమిషాలు, ఒక నిమిషం.
సార్ కస్టమర్.
ఆఫర్ ఉంటాయినా ఈరోజు? బ్రెడ్ రెండు బ్రెడ్ కొంటే ఒకటి బ్రెడ్ ఫ్రీ, రెండు పఫ్కి పఫ్ ఫ్రీ. సాయంత్రం రానా. ఈరోజు మేము బెంగళూరు అయ్యంగార్ బేకరీ పోట్లదుర్తిలో ఓపెన్ చేస్తున్నాము. మన బ్రాంచ్ ఎర్రగుంట్లలో ఉంది. రేట్లన్నీ మీకు ఐటమ్స్ హై క్వాలిటీనే ఉంటుంది. రేట్లు కానీ అన్ని అందరు కంపేర్ చేస్తే మన రేట్లు తక్కువ ఉంటుంది. మళ్ళీ డిజైన్ కేకు, బర్త్డే కేక్స్ అన్నీ దొరుకుతాయి. డిజైన్ కేక్ మళ్ళీ ఎక్కువ రేట్ తీసుకోను, ఏం నార్మల్ రేట్ ఉందో అదే రేట్ తీసుకుంటాము. కూల్ కేక్లు రెడ్ వెల్వెట్ కానీ, బ్లాక్ ఫారెస్ట్ కానీ, బటర్ స్కాచ్ అన్ని ఫ్లేవర్లు ఉంటాయి. స్వీట్లు ఈరోజు ఆఫర్ ఉంది. రెండు బ్రెడ్కి ఒకటి బ్రెడ్ ఫ్రీ, రెండు దిల్ పసంద్ ఒక దిల్ పసంద్ ఫ్రీ, KG biscuit call KG biscuit free, KG sweets call KG sweets free, KG కేక్కి call KG mixture free. అన్ని ఆఫర్లు ఉన్నాయి ఈరోజు. ఆఫర్ ఉండేది ఈరోజు మాత్రమే. రేపు నుంచి నార్మల్ ఏమేమి రేట్ ఉన్నాయో ఆ రేట్కి ఇస్తున్నాము. క్వాలిటీ మీకు హైలైట్గా ఉంటుంది క్వాలిటీ.
ఓకే ఫ్రెండ్స్,
అందరూ నాకు మీరు వచ్చి నాకు ఒక సపోర్ట్ ఇస్తే మేము ఇంకా హైలైట్గా క్వాలిటీగా ఇస్తాము. సపోర్ట్ చేయండి అందరూ.
ఓకే ఫ్రెండ్స్, ఇవాళ ఓపెనింగ్ చేశారు. స్టాక్ ఉండేంత వరకే బాగా ఫ్రెష్గా చేసి మంచి క్వాలిటీలో ఇస్తారు. ఇక్కడ ఉండే ప్రజలు, చుట్టుపక్కల గ్రామాల్లో ఉండే ప్రజలు అందరికీ మంచి క్వాలిటీలో అయ్యంవార్ బెంగళూరు బేకరీ ఇక్కడ ఓపెన్ చేశారు. వీళ్ళ కోసం మీరు వీళ్ళ వ్యాపారాన్ని మంచి అభివృద్ధి పరంలో పరుగులు పెట్టించు, వీళ్ళకు మంచిగా బిజినెస్ సహకరించాలని ఆ దేవుని ఆశీస్సులతో వీళ్ళు మిమ్మల్ని కోరుచున్నారు. పోట్లదుర్తి నడిగడ్డ సెంటర్, బెంగళూరు అయ్యంవారి బేకరీ, ఎక్సలెంట్ బేకరీ, క్వాలిటీతో ఇస్తున్న బేకరీ. విచ్చేయండి, కొనండి, తీసుకెళ్ళండి, ఆనందంగా తినండి.